అధ్యక్ష, నేను కోరేది ఏంటంటే subject వరకు కన్ఫైన్ అవుతే I no problem.
Please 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 please.
లేనిపోని ఆరోపణలు చేస్తే I have a problem sir. Saffronization అన్న పదమైన వాడారు, ఎక్కడ చేసామో నిరూపించమని చెప్పండి, నేను కూర్చుంటాను. I have no problem sir. చెప్పండి సార్,
నా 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 కూర్చోండి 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 కూర్చోండి.
ఇక్కడ చెప్పండి. అరే మీరు డిస్కషన్ పెడితే పారిపోయారు భయ్యా, ఎందుకు పారిపోయారు హౌస్ నుంచి?
ప్లీజ్ ప్లీజ్.
వాకౌట్ చేశారు,
వాకౌట్ మీరు చేయలేదా?
మంత్రి గారు,
ఏంటో
వాకౌట్ చేశారు, మీరు వాకౌట్
మంత్రి గారు,
ఇంకో
చేశారు,
ప్లీజ్ ప్లీజ్
డిస్కషన్ పైన రెడీ.
వాకౌట్ చేశారు. ఎందుకు మాట్లాడుతున్నారు?
మీరు వాకౌట్ చేసి మీరు మాట్లాడక్కర్లేదు.
మీరు
ప్లీజ్
ఇప్పుడు
వాకౌట్ చేసి ఎట్లా మాట్లాడుతున్నారు?
కూర్చోండి.
ఏం మాడతారు మీరు?
మీరు వాకౌట్ చేశారు, 2 అవర్స్ ఇస్తున్నారు.
ఆ రోజు మీరు వాకౌట్ చేసుకొని మాడతారు.
ప్లీజ్
డిస్కషన్ మీ ఇష్టం వచ్చినట్టు పెడతారు ఏంటి?
శ్రీకాంత్, శ్రీకాంత్ ప్లీజ్ కూర్చోండి.
మీ ఇష్టం వచ్చినట్టు పెడతారు డిస్కషన్. 2 గంటలు చెప్తే మీరు
ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్ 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 కూర్చోండి.
మాట్లాడుతున్నారు.
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
అధ్యక్ష, అధ్యక్ష ఒక్క నిమిషం, అధ్యక్ష ఒక్క
అధ్యక్ష, అధ్యక్ష, ఇది కరెక్ట్ కాదు.
మంత్రి గారు మాట్లాడుతున్నారు, కూర్చోండి
నిమిషం, అధ్యక్ష ఒక్క నిమిషం, అధ్యక్ష, no one second, I'm not yielding, one second, I have the floor of the house, I'm not yielding, I'm not yielding.
కూర్చోండి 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 కూర్చోండి.
అధ్యక్ష, నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇప్పుడు గౌరవ సభ్యులు సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు.
ప్లీజ్ కూర్చోండి. నెక్స్ట్ నెక్స్ట్ మంత్రి గారు మాట్లాడండి. ఏమండి?
ఒక్క నిమిషం, గౌరవ సభ్యులు విద్యా వ్యవస్థని కరికులంలో సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు. He has to withdraw that statement. I'm protesting on this.